ఇప్పుడు మనం చూస్తున్నది కొత్తూరు నుండి కలగట్లకు వెళ్ళడానికి ఏర్పాటు చేసిన అండర్ పాస్. అండర్ పాస్ కింద సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేసుకున్నది. అండర్ పాస్ కింద గుండా వాహనాలు రాకపోకలు మొదలుపెట్టారని తెలిసింది. నేను కూడా కలగట్ల వైపుగా అండర్ పాస్ కింద గుండా వెళ్ళాను. బ్రిడ్జి చాలా చల్లగా ఉంది. ఆ బ్రిడ్జి కింద నుండి పైకి రాగానే నాకు రైలు కూత వినిపించింది. ఏమిటి, బోగి ముందుకు వెళ్ళాలి కదా, వెనక్కు వస్తుందేంటి అని ఆత్రంగా చూశాను. తీరా చూస్తే బోగీకి ముందు వైపుగా ప్యాకింగ్ మిషన్ ఉంది. ఈ బోగీలో క్యాంపింగ్ మిషన్ స్టాఫ్ వారు భోజనం వండుకోవడానికి, రాత్రివేళ చక్కగా పడుకోవడానికి ఈ బోగీని వాడుకుంటారు. ఏంటి ఈ ప్యాకింగ్ మిషను, ఈ భోగి ఇంకా కనిగిరి వదిలి వెళ్ళాలనిపించట్లేదా ఏంటి? సరే సరే ఉండండి, ఎన్ని రోజులు ఉంటారు. రాత్రి వేళ కూడా జోరుగా కనిగిరి స్టేషన్లో ట్రయల్స్ జరుగుతున్నాయి. ఆ దృశ్యాలను మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. లైటింగ్ చాలా బీభత్సంగా ఉంది. అక్కడ కొంతమంది అధికారులు నిలబడి మాట్లాడుకుంటున్నారు. అధికారులు ముప్పయో తేదీ కదా వచ్చేది, ఇప్పుడున్నారేంటి అని అనుకున్నాను. తీరా చూస్తే ఉదయం వచ్చిన ప్యాకింగ్ మిషన్తో ఒక బోగి, అది మళ్ళీ లైట్ వేసుకుంటూ స్టేషన్కి వచ్చింది. ముప్పయవ తేదీ ట్రయల్ రన్కి సర్వం కనిగిరి స్టేషన్ సిద్ధమైపోయిందండి.
స్టేషన్లో అందరూ ప్రశాంతంగా ఉండగా మళ్ళీ దూరంగా లైట్ కనిపించింది. ఏంటి మరో రైలు ఏమైనా వస్తుందా అని కళ్ళు అటువైపుగా చూశాయి. హారన్ విన్నాక అది ఏదో రైలు వస్తోంది అనిపించింది. ఇప్పుడేంటి అని అనుకున్నాను. అది రైలే. అదేంటంటే పెద్ద అధికారులు ఇన్స్పెక్షన్ చేసే ముందు ట్రాక్ అంతా కరెక్ట్గా లెవెల్లో ఉందా లేదా అని ఇంజనీర్స్ ముందుగా ఈ ట్రాక్ని చెక్ చేస్తారట. అది ట్రాక్ రికార్డింగ్ మిషన్తో చెక్ చేస్తారట. ట్రాక్లో ఏమైనా లోపాలు ఉన్నా లేదా ట్రాక్ లెవెల్లో లేకపోయినా ఆ రికార్డింగ్లో బోగీలో మొత్తం చూపిస్తుందట. ముప్పయో తేదీ అధికారులతో రైలు రివర్స్లో కనిగిరికి వచ్చి కనిగిరి నుండి వేగంగా మల్లవరం వైపుగా వెళ్తుందట. ఒక బోగి మాత్రమే వచ్చింది. ముందు వైపు ఒక ఇంజన్ మాత్రమే ఉన్నది. ఇది తిరిగి మళ్ళీ గుంటూరు వెళ్ళిపోతుంది.
రెగ్యులరే ఇదే ఇంకా రెగ్యులర్ ఇటే వస్తుంది.
అధికారులు మళ్ళీ తిరిగి రైలు ఎక్కారు. అదుగోండి, డ్రైవర్ దగ్గర నుండి సిగ్నల్ వచ్చింది, రైలు కదలబోతోంది, అందరూ కూడా ఎక్కండి అని. అంతే, అందరూ ఎక్కేశారు. నేను మాత్రం ఎక్కలేదు. నేను మళ్ళీ పామూరు పోవాలి కదండి. ఇక్కడుంటే ఎట్లా? గుంటూరులో నాకెవరు భోజనం పెడతారు?
సరేనండి, రైలుకి బాయ్ చెప్పేస్తున్నాను. Bye bye. మళ్ళీ ముప్పయో తారీఖు కలుద్దాం. Bye bye. సరేనండి, మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మీ మంచిని కోరే మీ శర్మ.